మాకు ఫోన్ వస్తుందన్న ఇక్కడ హైదరాబాద్ పోలీసుని, ఇంకా మీ పైన కంప్లైంట్ వచ్చింది, ఇక్కడ సదాం అనేవాడు కంప్లైంట్ ఇచ్చినారు, మీరు రావాల్సి పడుతుంది అని. నేను అప్పుడు గ్యాబర్ అయిపోతామన్నా. నేను నా సరుకు నా డబ్బులు కోటి ఎనభై తొమ్మిది లక్షలు పెట్టుకొని నేను పోలీస్ స్టేషన్కి పోల్సిండా, అట్లాంటి వీళ్ళే నా మీద పోయి రివర్స్ కంప్లైంట్ ఇస్తారన్న. మీరు సీదా పోయి మీరు ఎక్కడ లోడింగ్ చేసినారో ఆ జాగాలో పోయి మీరు కంప్లైంట్ ఇచ్చి పోలీస్ తోడుకొని రండి, మేము వాళ్ళని పట్టించిస్తాము అని చెప్పి చెప్తారన్న. అప్పుడు పోయి అక్కడ కంప్లైంట్ ఇచ్చి four twenty case F I R book చేయించుకొని వస్తామన్న ఇక్కడికి హైదరాబాద్కి. తోడుకొని వస్తే అప్పుడు వీ వీళ్ళంతా దాక్కునేసి ఉంటారన్న. వీడు అక్బర్ అనేవాడు మాత్రం దొరుకుతాడన్న. దొరికి అక్కడ పోలీస్ స్టేషన్ తగ్గ తోడుకొని వస్తే వాడు మేము పద్దునే వస్తాము అని చెప్పి తప్పించుకొని వెళ్ళిపోతారన్న. తిరిగి పద్దునే మేము పోలీసు నలుగురు కర్ణాటక నుంచి వచ్చిండే పోలీస్ స్టేషన్ తగ్గపోతే మరి ఆ హాస్పిటల్ది నేను అడ్మిట్ అయినాను అని చెప్పి స్లిప్ ఇచ్చి పంపిస్తాడన్న. మాకు ఆ రోజు దొరకలేదన్న. వాళ్ళు ఐదు జనం పోలీసుని తోడుకొని పోయి విజయవాడకు పోతామన్న. విజయవాడకు పోతానే వాళ్ళ ఇంట్లో ఒక ఆమె పోలీసు ఉందన్న. నేను ఎక్కడ వస్తే అక్కడ నా లొకే నా టవర్ చేసేసి వాళ్ళకి తమ్ములకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి రామకృష్ణ అన్న ఇట్లా జాగాలోనే వస్తా ఉన్నారు అని చెప్పి వాళ్ళతో ఎస్కేప్ చేస్తుందన్న. మేము ఆవిడ ఐదు జనం విజయవాడకు పోతే ఐదు జనం పోయిన తక్షణము వాడు ట్రైన్ ఎక్కి హైదరాబాద్కి ఎస్కేప్ అవుతాడన్న. ఎస్కేప్ అయిపోయి చిన్న ఇద్దరు పెండ్లాంలో ఏడు జనం బిడ్డలన్న ఆయనకి. ఆతకపోతే చిన్న పెండ్లాం ఇంటికి పోయింటాడు, వాళ్ళ ఇల్లు చూసింటమన్నా. సుమారు నాలుగు నెలలు ఇంకా బాధపడతాడమన్నా.